ఉపవాసం అనేది శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించగలిగే శాస్త్రీయంగా పరిశోధించబడిన ప్రాక్టీస్. ఇది శరీరానికి డిటాక్సిఫికేషన్ అందించి సెల్ రిపేర్ మెకానిజమ్స్ ను ఉత్ప్రేరితం చేయడంలో సహాయపడుతుంది. ఉపవాసం ద్వారా శరీరంలో ఉన్న పాడైన మరియు ఉపయోగం లేని కణాలను తొలగించి కొత్త ఆరోగ్యకరమైన కణాలను తయారు చేసే ప్రక్రియ జరుగుతుంది. దీనినే autophagy అని అంటారు. యోషినోరి ఒసుమి అనే ఆయన autophagy అనే జీవకణ వ్యవస్థను వివరించి దీని ప్రభావాన్ని శాస్త్రీయంగా నిరూపించినందుకు ఈయన రెండు వేల పదహారులో నోబెల్ ప్రైజ్ కూడా తీసుకున్నారు. ఉపవాసం వల్ల రక్తంలో ఇన్సులిన్ స్థాయిలు తగ్గుతాయి. ఫలితంగా టైప్ టూ డయాబెటీస్ నియంత్రణకు సహాయపడుతుంది. శరీరంలో గ్లూకోజ్ కొరత ఏర్పడినప్పుడు నిల్వ ఉన్న కొవ్వును శక్తిగా ఉపయోగిస్తుంది. దీనినే కెటోసిస్ ప్రాసెస్ అంటారు. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాదు, కొన్ని అధ్యయనాల్లో ఉపవాసం ఏకంగా క్యాన్సర్ సెల్స్ ను తగ్గించగలదని తెలిసింది. ఉపవాసం వల్ల మెదడు కణాలలో న్యూరాన్స్ రిపేర్ అయ్యే విధానం మెరుగుపడుతుంది. బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోట్రాఫిక్ ఫ్యాక్టర్ అనే ప్రోటీన్ ఉత్పత్తి పెరిగి మెదడు డిజనరేటివ్ వ్యాధులను నిరోధిస్తుంది. కాబట్టి వారానికి ఒక్కసారైనా ఉపవాసం ఉంటే చాలా మంచిది.